Hello all, welcome back to K J C kitchen. Today recipe mutton gravy curry. దీనికోసం నేను మొదటగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి నాన్ వెజ్ ఐటెంలో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో రా మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను రా మసాలాలు ఏమేమి తీసుకున్నానంటే ఒక నాలుగు ఇలాచి, ఒక ఎనిమిది లవంగం, ఒక వన్ టేబుల్ స్పూన్ సాజీరా, ఒక నాలుగైదు దాల్చిన చెక్క ముక్కలు, ఒక నాలుగు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఆనియన్ టూ మాత్రమే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ మటన్కి టూ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎక్కువగా తీసుకుంటే స్వీట్నెస్ అనేది ఎక్కువగా వచ్చి మనకి కర్రీ అనేది స్వీట్గా వస్తుంది కాబట్టి ఓన్లీ టూ మాత్రమే తీసుకున్నాను. ఇది ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరి వేసుకున్నానండి. అప్పటికప్పుడు నూరి మనం వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి మీరు కూడా అప్పటికప్పుడు నూరింది మాత్రమే వేసుకోండి. మన కర్రీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా వేసుకొని ఆ పసుపు కూడా మంచిగా ఆయిల్లో కుక్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత నేను పుదీనా కొంచెం మాత్రమే తీసుకున్నాను. ఒక కట్టలో హాఫ్లో హాఫ్ తీసుకున్నాను అంతే. అది కొంచెం పుదీనా ఇప్పుడు లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా అనేది మనం కొంచెం మాత్రమే వేసుకోవాలండి, ఎందుకంటే ఫ్లేవర్ కోసం మాత్రమే వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ మాత్రమే వస్తుంది కాబట్టి మనం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇది కుక్ అయిన తర్వాత ఇందులో నేను ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా అండి. మనం గరం మసాలా కూడా ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది కాబట్టి మనం ఇంట్లోనే రెడీ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఈ ఆనియన్లోనే గరం మసాలా ఎందుకు వేసుకున్నానంటే మనం మటన్ పీసెస్ వేస్తాం కదా, ప్రతి పీసెస్కి ఈ ఫ్లేవర్ అనేది అబ్జర్వ్ చేసుకొని మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇది కుక్కర్లో వేసుకుంటే అంత టేస్ట్ ఉండదండి. మనం కుక్కర్లో వేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా అనేసి కుక్కర్లో వేసుకొని చేసుకుంటారు. కానీ మటన్ అనేది మనం కడాయిలో వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఫాస్ట్గా అయిపోవడం చూసుకోవద్దు, కానీ మన కర్రీ టేస్ట్ రావాలి అంటే ఇలా కడాయిలో వేసుకొని చేసుకోండి. నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నాను. ఎక్కువగా స్పైసీ తినే వాళ్ళైతే ఫోర్ టేబుల్ స్పూన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తక్కువగా అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి ఒక హాఫ్ కేజీ మటన్కి. ఈ కారం కూడా ఆ పీసెస్కి అనేది ప్రతి దానికి పట్టేంత వరకు మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే ఆ టేస్ట్ తొందరగానే ఉడుకుతుంది, కానీ ఆ టేస్ట్ ఈ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. లేట్ అయ్యింది అని కాదు, కానీ కడాయిలో చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకెక్కువ రెట్టింపు అవుతుంది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని మాత్రమే వేసుకోండి. మనం లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు కాబట్టి సాల్ట్ వేసుకున్నప్పుడు చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. నేను ఎటువంటి పేస్ట్, టమాటా పేస్ట్ కానీ పల్లీ పేస్ట్ అలాంటివి ఏవి వేస్తలేదండి. వేయకపోయినా మనకి చిక్కటి గ్రేవీ అనేది మనకి వస్తుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మనకి మటన్ ఫ్లేవర్ మాత్రమే తగులుతుంది. మనం వేరే వేరే పేస్ట్ వేసుకుంటే ఆ పేస్ట్ ఫ్లేవర్ అనేది ఈ మటన్లో వస్తుంది కాబట్టి మనకి మటన్ తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి ఇలా న్యాచురల్గా నేను ఏ పేస్ట్ వేయకుండా ఇలా కుక్ చేసుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి కుక్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎవరైనా వీడియోస్ చూస్తే మీకు నచ్చితే ఒకసారి కమెంట్ చేయండి. కమెంట్ చేసి లైక్ చేయండి. ఇది మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులో నేను ఒక టూ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని మంచిగా ఇది కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయిన త కుక్ అవుతూ ఉండగా నేను ఇందులోనే మనం ఫస్ట్ గరం మసాలా యాడ్ చేసుకున్నాం కదా, తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను గరం మసాలా మళ్ళీ. ఎందుకంటే మనం ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది, సరిపోతుంది. ఇలా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మనం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా మనం కడాయిలో మాత్రమే మటన్ అనేది ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను చెప్పే క్వాంటిటీ తోటి మీరు కూడా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేది. మీ ఎక్స్పీరియన్స్ కూడా నాతో షేర్ చేసుకోండి. మీకు ఏమైనా వంటకాలు కావాలి అంటే కూడా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకొని వీడియోస్ మాత్రం చూడండి. మీ లైకే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇప్పటివరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత చూడండి, మనం ఎటువంటి పేస్ట్ వేయలేదు. పేస్ట్ వేయకపోయినా ఇంత చిక్కటి గ్రేవీ వచ్చింది. న్యాచురల్గా మనం ఆ మటను ఫ్లేవర్ అనేది మనకు తగులుతుంది. మనం టమాటా వేస్తే ఆ టమాటా ఫ్లేవర్ అనేది మనకి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇలా ఎటువంటి పేస్ట్ లేకుండా మంచిగా ఇలా కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఆయిల్ తేలే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైతే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. Thank you so much for watching my videos.